హలో అండి, welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Ice cream afternoon ice cream తీసుకొచ్చుకున్నాము. అది డ్రై ఫ్రూట్స్ ఐస్ క్రీమ్ అండి. అది ఇంకా తింటూ ఉన్నాము. మార్నింగ్ ఆ రోజు దోశ చట్నీ, పల్లీ చట్నీ, ఎగ్ దోశ వేసుకున్నామండి. పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్లో ఈజీగా చేస్తున్నాను చూడండి. ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో పోపు దినుసులు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో వేయించిన శనగపప్పు, పల్లీలు, అలాగే పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అలాగే చిన్నులపాయలు, కొంచెం చింతపండు, కళ్ళుప్పుని యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటే ఎంత టేస్టీగా ఉంటుంది. పల్లీ ఉండలు కావాలంటే షార్ట్ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి. ఇంకా ఆ రోజు సాయంత్రం అట్లా మొక్కజొన్న కండి తింటున్నానండి. రా మిల్క్తో ఫేస్ ప్యాక్ అనేది ఎలా చేసుకోవాలో వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. రా మిల్క్ అండి, పచ్చి పాలు తీసుకొని దాన్ని face అంతా వాష్ చేసుకొని అప్లై చేసుకోవాలండి. ఆ పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక షార్ట్ వీడియో నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి. ఫేస్ అంతా నేను హిమాలయ రోజ్ ఫేషియల్ వాడుతున్నాను. ఇలాగ కొత్తవి ఏమైనా ట్రై చేసినప్పుడు నేను శాంపిల్ పీసెస్, చిన్న పీసెస్ని ఉంటాయి కదండి, అలాంటివి తీసుకొచ్చి ఫేస్ యూజ్ చేస్తాను. ఆయిల్ అయినా ఇలాగైనా యూజ్ చేస్తాను. అదే మీతో అందరితో షేర్ చేసుకుంటున్నాను. అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఫేస్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత అంత బాగుందని చెప్పలేను కానీ కొంచెం బెటర్ అండి. హిమాలయ ప్రోడక్ట్స్ బాగుంటాయి, కానీ ఇది నేను రోజ్ ఫ్లేవర్ అనేది ఫేస్ యూజ్ చేయటం ఇదే ఫస్ట్ టైము. దాంట్లో నేను చాలా ప్రోడక్ట్స్ యూజ్ చేశాను, కానీ ఈ రోజ్ అనేది యూజ్ చేయటం ఇప్పుడేనండి. అందుకని చిన్న శాంపిల్ పీస్ అని తీసుకొని ఫేస్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. పర్లేదు, not bad, బాగానే ఉంది కొంచెం. ఇంకంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఫేస్కి ఇంకా రా మిల్క్ ఉంటాయి కదండి, పచ్చి పాలకు పచ్చి పాలు వాటిని యాడ్ చేసుకొని ఫేస్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. మనం అప్పుడప్పుడు మన స్కిన్కి ఇలాగ చేసుకుంటే వీక్లీ టూ టైమ్స్, వారానికి రెండు సార్లు ఇలా మన ఫేస్ మీద మనం శ్రద్ధ పెట్టుకుంటే మన ఫేస్ అనేది కొంచెం గ్లోయీగా కనిపిస్తుందండి. తర్వాత ఆ కాటన్తో, దూద్తో అలాగా అంత ఫేస్ అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఫేస్ అంతా అట్లా అప్లై చేసిన తర్వాత నెక్కి మొత్తం అంతా అప్లై చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అట్లా రబ్ చేయాలండి. స్లోగా రబ్ చేసుకోవాలి. అప్ అండ్ డౌన్ పోర్షన్లో స్లోగా అప్లై చేసుకోవాలి. నా దగ్గర ట్రైపాడ్ పెట్ సెట్ చేసుకోకుండా అలాగే చేత్తోనే హ్యాండిల్ మొబైల్ అట్లా పట్టుకొని అట్లా వీడియో క్లిప్ షూట్ చేశానండి. ఇంకా అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ట్యాప్ చేసుకోవాలి face అంతా. తర్వాత ఒక face అంతా తుడుచుకున్న తర్వాత ఇంకా ఆ క్రీమ్ అనేది, ఆ పౌడర్ షార్ట్ వీడియోలో మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి. ఆ పొడి ఎలా మిక్స్ చేసుకోవాలి ఏంటనేది అదంతా అప్లై చేసుకొని ఒక ఆరెంజ్ ఇంకా తిన్న తర్వాత చిన్న క్లిప్పింగ్ అనేది షూట్ చేసి మీతో చూపిస్తున్నాను. తర్వాత అదంతా అయిపోయిన తర్వాత face అంతా క్లీన్ చేసుకున్నాక face అనేది చాలా గ్లోయిగా ఉంటుందండి. నేను ఎక్కువగా ఫేస్ ప్యాక్ ఇదే యూజ్ చేస్తాను. షార్ట్ వీడియోలో నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తానండి. అది డీటెయిల్గా షార్ట్ వీడియోలో నేను చూపిస్తాను ఏంటి అనేది. మన ఛానల్లో face అనేది చాలా గ్లోయిగా కనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. ఎక్కడికైనా చిన్న పార్టీస్కి వెళ్ళేటప్పుడు ఇట్లా ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Take care. See next video. Bye. మళ్ళీ కలుస్తాను. ఓకేనా?